పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ మరియు నామన ధనరాజు సూర్యావతి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారులు నామన వాసు, అలాగే లలితానగర్ ఫ్రెండ్ సర్కిల్ కలిపి సంయుక్తంగా ప్రతి సంవత్సరం ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. ఒక రెండు సంవత్సరాలు ముప్పై తొమ్మిదో వార్డులో నిర్వహించాం. తర్వాత నుండి కూడా ఈ ముప్పై ఏడో వార్డు అయినటువంటి లలితానగర్లో నిర్వహించడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం అంటే ఇప్పుడు సుమారు పన్నెండు సంవత్సరాలు అయ్యి పదమూడో సంవత్సరాలు అడుగుపెట్టాం. చాలా సక్సెస్ఫుల్గా ఇక్కడ జరగడానికి గల కారణం ఒకటి మా ట్రస్ట్ సభ్యులు, రెండోది Vasu friends, Lalitanagar friend circle. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కూడా పూర్తిగా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తేనే కదా ఏదైనా సక్సెస్ అయ్యేటువంటిది, విజయవంతం అవడానికి కారణం. అలాగే చుట్టుపక్కల నుంచి కూడా మహిళలు వచ్చి ఈ ముగ్గుల పోటీలో పాల్గొనడం జరుగుతుంది. ఏ ప్రతి సంవత్సరం ఒకే మాదిరిగా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అంటే ముగ్గుల పోటీలు ఒకటి, మన సంస్కృతి సాంప్రదాయాలు అంటే ఈ తెలుగు జాతికి సంబంధించినటువంటి ఈ సంక్రాంతికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ ఇక్కడ ఏర్పాటు చేస్తాం అన్నమాట. అంటే ఉదాహరణకు రైతులకు సంబంధించినటువంటి పశు సంపద అంటే అది ఎద్దులు కానీ ఆవులు కానీ ఇటువంటి వాటిని ఇక్కడ ఏర్పాటు చేసి ఎద్దుల బళ్ళు ఇలా పూర్వం నుండి మన కల్చర్ ఇది అనేటువంటి చూపించడం, గొబ్బెమ్మలో పిల్లలతోటి గొబ్బెమ్మలో పెట్టించడం, అలాగే గంగిరెద్దులు, అలాగే తర్వాత హరిదాసులు, తర్వాత ఎద్దుల బండ్లు, తర్వాత గాలిపటాలు, ఈ ముగ్గులు పోటీలు, తర్వాత చిరుతిండ్లు అంటే జంతికలని లేకపోతే అరిసెలని ఇటువంటి ఏ అయితే వండుకుంటూ ఉంటామో ఆ వంటలు కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా సమకూర్చడం జరుగుతుంది. అలా శీతల పానీయాలు కూడా అందించి ఒక పండగ వాతావరణాన్ని ఇక్కడ సృష్టించడం, అలాగే భోగి మంటను కూడా లాస్ట్లో వేసి భోగి మంట చేయడం, ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పార్టిసిపేట్ అందరూ కూడా ఒక శారీ పండగ కానుకగా మనం ట్రస్ట్ తరఫున ఈ వాసు తరఫున ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే విజేతలందరికీ కూడా first, second, third, fourth, fifth ఐదు ప్రైజులు ఎక్కడా లేని విధంగా అది రెండు విభాగాలు విభజించి పది మందికి ఇవ్వడం జరుగుతుంది. న్యాయ నిర్ణేతలు కూడా ఒక గిఫ్ట్ ఇస్తున్నాం అన్నమాట. నిష్పక్షపాతంగా ఎవరిచ్చేలాగా న్యాయ నిర్ణేతలు ఉండడం, అలా సంక్రాంతి సంబరాలు జరుపుతున్నాం. మరి దీనికి ముఖ్య అతిథులుగా మొట్టమొదటిగా వచ్చింది మన రాజమండ్రి శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు రావడం. ఈవేళ వివేకానందుని జయంతి ఆయన కూడా స్మరించుకుంటూ మరి వాసు చేతుల మీదుగా ఆయన మీద ఒక నాలుగు వాక్యాలు ఆయన పలకడం, అలాగే కోడిపుంజులు కోడిపుంజులు ఏదైతే ఉన్నాయో ఆ పందాలు మన సాంప్రదాయం కాబట్టి దాన్ని ఆయన చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. అలాగే పెద్దలు మా మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు, సినిమాటోగ్రఫీ అండ్ టూరిజం శాఖ మార్చులు మనకు బాగా ఆప్తులు. మేము అందరం అంటే కూడా అభిమానం ఆయనకి, రాజమండ్రి ప్రజలు అంటే ఆ ఉద్దేశంతో చాలా సమయం ఇక్కడ గడపడం, ఆయన కూడా ఈ ఎద్దుల బండుల పోటీలను ప్రారంభించడం, కోడి పందాలు చేయటం, భోగి మంటను కూడా ఆయన చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. సాంస్కృతిక శాఖ కూడా ఆయనకు ఉంది కాబట్టి సాంస్కృతిక శాఖ, సినిమాటోగ్రఫీ, పర్యాటక శాఖ ప్లస్ రాజమండ్రి మీద ఆయనకున్న మక్కువ, చాలా సమయం గడిపినందుకు ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి అలాగే మాజీ శాసనసభ్యులు టీటీడీ బోర్డు మాజీ T T D board member Rao Suryaprakasarao గారు, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారు, ఆ జిల్లా బ్యాంక్ సహకార బ్యాంక్ చైర్మన్ ఆకుల వీర్రాజు గారు, మాజీ చైర్మన్ ఆకుల వీర్రాజు గారు, అలాగే రాష్ట్ర తెలుగుల యాంధ్ర చైర్మన్ అయినటువంటి సంకాసి భవానీ గారు, రాష్ట్ర ఏపీఐఐసి చైర్మన్ శ్రీకాకుళపు శివరామ సుబ్రహ్మణ్యం గారు, తర్వాత Aryapuram cooperative urban bank chairman Challa Shankarrao గారు, తర్వాత రాజమండ్రిలో ఉంటూ స్థానికుడిగా ఉండి మాకు ముఖ్య అతిథి అని చెప్పంగానే మాకు అత్యంత ఆప్తులు గుడా చైర్మన్, మాజీ గుడా చైర్మన్ తెలుగుదేశం రాష్ట్ర నాయకులు గండి కృష్ణ గారు, ఆ తర్వాత సినిమా యాక్టర్ అయినటువంటి హాస్య నటుడు డాక్టర్ భద్రం, ఇలాగ పలువురు చాలా మంది విచ్చేయడం జరిగింది. వారందరికీ అలాగే దొండపాటి సత్య మాజీ బ్యాంకు చైర్మన్లు, తర్వాత మాజీ బ్యాంక్ డైరెక్టర్లు, మాజీ కార్పొరేటర్లు, తర్వాత మాజీ చాంబర్ అధ్యక్షులు, వీళ్ళంతా దొండపాటి సత్యంబాబు, ప్రముఖ కాంట్రాక్టర్ సుబ్బరాజు గారు, ముద్రగడ కొండబాబు గారు, ఇలాంటి వాళ్ళు చాలా మంది ప్రముఖులు విచ్చేశారు. మరి ముఖ్యంగా రాష్ట్ర ysrcp పొలిట్ బ్యూరో సభ్యురాలు మా వదిన గారు జక్కంపూడి విజయలక్ష్మి గారు, ఆమె కూడా ప్రత్యేక అతిథిగా విచ్చేసి ఆ వివేకానందునికి ఆ ఘనమైన నివాళులు అర్పించి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసి వెళ్ళారు. అలాగే మా మిత్రుడు, మాకు అత్యంత ఆప్తుడు ysrcp సభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులైనటువంటి మార్గాని భరతరామ్ గారు, వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే మాజీ రోడా చైర్మన్ షర్మిలారెడ్డి కూడా వచ్చి తను కూడా పాల్గొన్నందుకు ఆమె కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం. ఆ అదే విధంగా కార్యక్రమం అంతా కూడా సాఫీగా చక్కటి పద్ధతిలో జరగడం కూడా చాలా సంతోషం. అది మిత్ర బృందం యొక్క సహాయ సహకారాలు. మరి రాజమండ్రి ప్రజలకి ముఖ్యంగా ఈ ఈస్ట్ మీడియా ఏదైతే ఉందో దానికి మరి పక్కన మా పాలపర్తి పాపరాజు కాబట్టి పాలపర్తి మీడియా కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు మీ మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా రాజమండ్రి ప్రజలకి, మా సిసిసి ప్రేక్షకులకి, బీసీఎన్ ప్రేక్షకులకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ ఆయుర ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, భోగభాగ్యాలతోటి ఉండాలని, అందరూ అలాగుంటే పని అనేటువంటి దొరకదు కాబట్టి ఎవరి స్థాయి తగ్గ ఆస్తులు వాళ్ళకి ఏ లోటు లేకుండా అందరికీ చక్కగా జీవనం కొనసాగాలని చెప్పి కోరుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you.
పన్నెండేళ్ళ నుంచి చాలా శ్రమకోర్చి నిర్వహిస్తున్నారు. ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయండి దీంట్లో? అంటే ఎంతమందిని గ్యాదర్ చేయడం, గంగిరెద్దుడు దొరికితే ఆడు దొరకదు, ఈడు దొరికితే అందరిని ఎలా గ్యాదర్ చేస్తున్నారు?
ఇది చాలా కష్టతరమైన పని. పన్నెండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి అందరూ వర్క్ చేయడం ఒక ఎత్తు, అసలు మాట్లాడని వ్యక్తి ఓన్లీ చేతల్లోనే చూపించేవాడు నామల వాసు. ఆడి కొన్ని ఆలోచనలు ఉంటాయి.
ఆ కొద్దిగా సైలెంట్గా ఉన్నట్టు కనబడతాడు కానీ పనిలో దిట్టే. వాడే ఈ గంగిరెద్దులు కానీ హరిదాసులు తీసుకురావడం కానీ ఈ చిల్లర తిల్లు ఏదైతే మన పండగలు కూడా అన్ని ఏర్పాటు చేయడంలో వాడి కృషి మాత్రం అభినందనీయం. ఈ సంవత్సరం కుమ్మర్లు కూడా అంటే ఈ కుండలు అవి తయారు చేసి మట్టి కుండలు అది కూడా ఏర్పాటు చేసాం. ఇవన్నీ ఏంటంటే సంచార జాతులు. మనకి ప్రజలకు తెలియవలసిన ఏంటంటే మనం చాలా మంది కమ్మ కాపో రెడ్డో బీసీఓ లేకపోతే ఎస్సీ ఎస్టీ అనేటువంటి తెలిస్తే తప్ప సంచార జాతుల్ని మనం ఈ పండగలో వచ్చేటువంటి మనకు వచ్చిన ఆదాయంలో ఎంతో కొంత వాళ్ళకి సహాయం చేయాలనేటువంటి భావన పూర్వం నుంచి ఉంది. మనకు వచ్చిన ధాన్యం పండిన దాంట్లో కానీ ఏదైనా కూడా అలాంటి సంచార జాతులకు సంబంధించినటువంటి ఏది ఈ హరిదాసులు కానీ ఈ గంగిరెద్దులు కానీ ఇటువంటి అన్నిట్లు కూడా వాళ్ళు కూడా ఒక ప్రాముఖ్యతనిచ్చి మన కల్చర్ ఇది అనేటువంటి చూపించడంలో వాడి కష్టం అనితర సాధ్యం. అది అది ఆ కష్టానికి మాత్రం అభినందించాలి. దానికి వాడిని కూడా మా ట్రస్ట్ తరఫున అభినందిస్తున్నాం.
అంటే ఇప్పుడు మొబైల్స్ బాగా కనెక్ట్ అయిపోయారు అందరూ, మొబైల్ తప్ప ప్రపంచం తిరిగి. అలాంటి టైంలో మీరు పన్నెండేళ్ళ నుంచి నుంచి పదేళ్ళ నుంచి మొబైల్ విప్లవం వచ్చింది ఈ పన్నెండేళ్ళ నుంచి అంటే జనాలను ఎంత ఎత్తున పెద్ద ఎత్తున ఎలా గ్యాదర్ చేయగలరు?
వచ్చేసింది. అది గ్యాదర్ చేయడం అనేటువంటిది సాధారణంగా పొలిటికల్ పార్టీలు కానీ ఏదైనా బయట ఫంక్షన్లు చేస్తే గ్యాదర్ చేస్తారు. మరి దేవుడు బ్లెస్సింగ్స్ లేకపోతే మిత్రుల సహకారం మాకు తెలియదు కానీ అసలు ఇంటిమేషన్ కానీ ఏది ఉండదు. మన వాట్సాప్లో ఆ టెక్నాలజీని ఉపయోగించుకునేది ఏమిటంటే ఫలానా రోజు దీపోత్సవం, ఫలానా రోజు సంక్రాంతి సంబరాలని చెప్పడంతో అందరూ అభిమానంతో వచ్చేవాళ్ళే తప్ప ఏ ఒక్కరిని లాక్కు రావడం గ్యాదర్ చేయడం అనేటువంటిది ఇప్పుడు దాకా రాలేదు. ఆ పరిస్థితి తెచ్చుకుంటే చేయడం మానేస్తాను తప్ప ఆ విధంగా చేయడం నాకు అలవాట్లేదు.
Congrats.
Thank you, thank you very much. Once again Sankranti శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ దినదినాభివృద్ధి చెందుతున్న నీవు చిన్నపిల్లడి దగ్గర నుంచి నాకు తెలుసు, నీ యొక్క కష్టార్జితం కూడా నాకు తెలుసు కాబట్టి ఇంకా ఉన్నత స్థాయికి ఎదిగి ఆ రాష్ట్రంలోనే మంచి పేరు తెచ్చుకునే స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను. Thank you.